గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం అరాచకాలకు, అన్యాయాలకు, దోపిడీలకు అడ్డాగా మారిందని, వీరు చంద్రబాబు నాయుడిని, ప్రస్తుత కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందని, విమర్శించే ముందు ఒకసారి తమ వైపు నుంచి కూడా ఆలోచించుకోవాలని Tirupati నగర 48వ డివిజన్ కార్పొరేటర్ అన్నా అనితా యాదవ్ హితవు పలికారు. శుక్రవారం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో భాగంగా కరుణాకర్ రెడ్డి, వైసీపీ నాయకులు ఇష్టానుసారంగా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం తగదన్నారు అన్నా అనిత. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీలకు పూర్తి స్వేచ్ఛనివ్వడం, ఇందులో భాగంగానే గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర తెలుగుదేశం ప్రభుత్వం కాలంలో సాఫీగా సాగిందని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు. పంచభూతాలను గౌరవించే స్థాయి చంద్రబాబుదని, ఇది వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలని అన్నారు. భవిష్యత్తులో ఈ విధంగా విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదని ఆమె సూచించారు. మీడియా సమావేశంలో అఖిల భారత యాదవ యువజన సంఘం అధ్యక్షులు శంకర యాదవ్, శ్రీరాములు, కోనంగి తదితరులు పాల్గొన్నారు.
కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ బృందం కావచ్చు, బర్త్డే వేడుకలు జగన్మోహన్ రెడ్డి గారిది వేడుకలు చేశారు. చేయడంలో మంచిదే. వాళ్ళ పార్టీకి వాళ్ళు వచ్చి వేడుకలు చేసుకొని వెళ్తే అందరూ దాన్ని స్వాగతిస్తారు. ఆయన మాట్లాడుతూ అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన 15 రోజులకే ఢిల్లీకి వచ్చారు, మేము ఇప్పుడు ఘనంగా పార్టీలు చేసుకుంటున్నాం, ఇది మా ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు 3 ఏండ్లైనా బయట రాలేదు, ఒక పార్టీ కార్యక్రమంలో పాల్గొనలేదు అని చెప్పి ఇలా మాట్లాడారు. ఇది మాకైతే మా బాబు గారిని ఇలా అనడం చాలా బాధేసింది. మీ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతిపక్షానికి ఒక గౌరవం లేదు, ఎక్కడికక్కడికి అరాచకాలు చేస్తూ ఎవరిని బయట రానియకుండా భయభ్రాంతులకు గురి చేసి అలాంటి ప్రభుత్వం ఇప్పుడు మా టీడీపీ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఈ కళ్యాణ మండపాల్లో బర్త్డే పార్టీలు కావచ్చు, లేదంటే ఢిల్లీకి మీ యాత్రలు కావచ్చు, ఏదైనా ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం టీడీపీ ప్రభుత్వం ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తి, 3.5 లక్షల కోట్లు ప్రజలకి ఇచ్చారని, అన్ని కోట్లు ఇచ్చిన ఆయన 11 సీట్లకి ఎందుకు పడిపోయారు? ఎక్కడ మీలో ఎక్కడ ఈ తప్పులు జరుగుతున్నాయని ఇలాంటివి సమన్వయం చేసుకోండి, కూర్చోండి, చేసుకోండి. అంతేగాని మీరు బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లేదంటే కార్యకర్తల్ని తొత్తులు వీళ్ళు కార్యకర్తలు కాదని ఇలాంటి పదజాలం ఏదైతే ఉందో చాలా మేము పెద్ద ఎత్తున ఖండిస్తున్నాము.